మహారాష్ట్రలో కూలిపోయిన హెలికాప్టర్ ఏపీ సీఎం చంద్రబాబు గురించి తెచ్చినదా? ముంబై నుంచి విజయవాడ తెస్తుండగా ప్రమాదం జరిగిందా? గత మూడు రోజులుగా ఇదే ప్రచారం జరిగింది. కానీ అంతా లైట్ తీసుకున్నారు. ఏపీ ప్రభుత్వం కానీ ఏవియేషన్ అధికారులు కానీ దీనిపై ఎటువంటి ప్రకటన చేయలేదు. అయితే tdp అనుకూల మీడియాలో ప్రత్యేక కథనం రావడంతో అది చంద్రబాబు కోసం తెచ్చిన హెలికాప్టర్ అని తేలింది. గత వైసీపీ ప్రభుత్వం వినియోగించిన హెలికాప్టర్ని ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు. జగన్ వాడిన హెలికాప్టర్ పైనే చంద్రబాబు తిరుగుతున్నారు. అయితే ప్రతి వెయ్యి గంటలు ప్రయాణం తర్వాత హెలికాప్టర్ సర్వీస్ తప్పనిసరి. దీంతో చంద్రబాబు వినియోగిస్తున్న హెలికాప్టర్ సర్వీస్ కోసం జీఎంఆర్ సంస్థ ముంబైకి పంపింది. అయితే ఈ సర్వీసు పూర్తయ్యేంత వరకు ఆ హెలికాప్టర్ స్థానంలో స్టాండ్ బైగా ముంబై నుంచి మరో హెలికాప్టర్ను పంపించారు. ఈ నెల ఇరవై నాలుగున ముంబై నుంచి హైదరాబాద్ తీసుకొచ్చి అక్కడ నుంచి విజయవాడ తేవాలన్నది ఏవియేషన్ అధికారుల నిర్ణయం. అయితే ముంబైలో బయలుదేరిన ఆ హెలికాప్టర్ పూణే జిల్లా పాడ్ గ్రామం వద్ద అతి తక్కువ ఎత్తులో నుంచి కూలిపోయింది. కానీ ఎవరికీ ఎటువంటి ప్రాణహాని లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. హెలికాప్టర్ మాత్రం పూర్తిగా ధ్వంసం కావడం విశేషం. అయితే ఈ ఘటనతో ఏవియేషన్ అధికారులు నిర్లక్ష్య వైఖరి బయటపడింది. జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణ ఉన్న ముఖ్యమంత్రి సీనియర్ నాయకుడి భద్రత విషయంలో వ్యవహరించిన తీరు విమర్శలకు గురవుతోంది. సామర్థ్యం పరిశీలించకుండా నిబంధనలకు భిన్నంగా పదహారేళ్ల నాటి హెలికాప్టర్ను తెప్పించడం మొదటి తప్పు. సాధారణంగా సీఎం ప్రయాణించే వాహనాల కాన్వాయ్ నుంచి హెలికాప్టర్ వరకు ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించాలి. సురక్షితమని నిర్ధారించుకున్న తర్వాతే వినియోగించాలి. కానీ చంద్రబాబుకు కేటాయించిన హెలికాప్టర్ విషయంలో ఉన్నతాధికారుల ఉదాసీనత విమర్శలకు తావిస్తోంది. హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ఆర్ మరణం తర్వాత అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవారు. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న సీఎం చంద్రబాబు విషయంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని tdp నేతలు తప్పుపడుతున్నారు. ఏవియేషన్లో సీనియర్ అధికారులను నియమించాలని కోరుతున్నారు. అయితే మూడు రోజుల కిందటే హెలికాప్టర్ కూలిపోయింది. అది చంద్రబాబు కోసం తీసుకున్న ప్రైవేటు హెలికాప్టర్ అని ప్రచారం చేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వ హెలికాప్టర్ సర్వీసుకు ఇవ్వగా దాని స్థానంలో తెచ్చిన అద్దె హెలికాప్టర్ అని తెలియడం లేదు. అది కూలిపోవడంతో చంద్రబాబును లేపేసే కుట్రనా ఇది అని తెలుగు తమ్ముళ్లు కంగారు పడుతున్నారు.